ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నిన్న కూడా మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం అందరూ చేసుకుని పూజ చేసుకుని చక్కగా అందరూ హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నానండి. మేము కూడా చేసుకున్నాం. నేను మీ అందరికీ కూడా షార్ట్ తీసి అందరికీ చూపెట్టాను. ఈరోజు మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఒక బాగా పాతకాలం నాటి ఒక ట్రెడిషనల్ పిండి వంట అండి ఇది. ఇది తాటి రొట్టి అంటారు. తాటి రొట్టి బాగానే చెయ్యొచ్చు కానండి, ఆ పేస్ట్ అది తీసేటప్పుడు కొంచెం టైం పడుతుంది. నేను తీయటం అనే వీడియో మీకు పెట్టలేదు, ఎందుకు లాంగ్ అయిపోతుందండి. పేస్ట్ ఈసారి ఎప్పుడైనా తీయటం చూపెడతాను. ఆ పేస్ట్ తోటి చక్కగా చాలా ఆరోగ్యకరమైన తాటి రొట్టి చేస్తున్నానండి. మొన్న తాటి గారెలు చేశాను, చాలా బాగున్నాయని కామెంట్ పెట్టారు. ఇప్పుడు తాటి రొట్టె అండి నేను చేసేది. ఈ తాటి రొట్టెకి ఏం కావాలి అనేది నేను చూపెడుతున్నాను చూడండి. ఇదిగోనండి, ఇది తాటి పేస్ట్ అండి. ఇదిగో ఈ తాటి పేస్టు ఈ గ్లాస్తో గ్లాసుడు పేస్ట్ వచ్చిందండి. ఇది గ్లాస్తో గ్లాసుడు పేస్ట్ వచ్చింది. ఇదిగో ముప్పావు గ్లాసే పోసానండి బెల్లం. ఇంకా కావాలి తీపి ఇంకా కావాలంటే మీరు వేసుకోండి. ఇది ఇలా పెట్టకుండా ఇది వరి నూకండి, బియ్యం రవ్వ. బియ్యం రవ్వ నేను ఏం చేశానంటే, ఇప్పుడు ఉంటుంది అన్ని రకాల ఉంటుంది, అందరూ కూడా రేషన్ బియ్యం ఎక్కువ వాడుతున్నారు కదండి. ఈ రేషన్ బియ్యం వాడటం వల్ల ఆ బియ్యం కొంచెం స్మెల్ వచ్చినట్టు ఉంటున్నాయండి. అందుకని నేను వేడి వేడి నీళ్ళతోటి శుభ్రంగా రవ్వ కడిగేసి దాన్ని నేనేం చేశానంటే ఒక పది నిమిషాలు నానబెట్టి ఇలా వాడేసేసానండి. ఇలాగా ఈ చిల్లుల దాంట్లో వాడేసాను. ఇదిగో ఇది కూడా ఒక గ్లాసు పేస్ట్కి ఒక గ్లాసు నూక, ఇదిగో ముప్పావు గ్లాసు ఇదేనండి. ఇది ఎలా కలుపుతానో ఎలా చేస్తానో మీకు మళ్ళీ వీడియోలోకి రండి చూపెడతాను. ఇదిగోనండి నూక ఇలా వేసాను. ఇదిగో బెల్లం కూడా ఇలాగా సన్న సగమే తరిగానండి. ఈ బెల్లం తర్వాత ఈ పేస్ట్ కూడా వేసేసి చక్కగా ఇదిగో ఇదిగో పేస్ట్ కూడా వేసి మూడింటిని చక్కగా మెత్తగా కలిపేసుకోవాలండి. వేసుకుంటే కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. నేను వేయటం లేదు, కొబ్బరి కూర వేయకుండానే చేస్తున్నాను. ఇది.
ఇప్పుడు నేను ఏం చేశానంటేనండి, ముందర నూక నానబెట్టి ఇవన్నీ చేసేసాను. అయితే పొడి రవ్వ నానబెట్టి ఇవంతా కూడా ప్రాసెస్ మనకి ఇవి ఇలాంటివి తీసినా జాగ్రత్తగా ఉంటూ ఉంటాయి, మధ్యలో చూసుకోండి ఎలా చేసినా వస్తున్నాయి. అవి మళ్ళీ ఇదవుతుందని చెప్పి నేను ముందరేను నూక శుభ్రంగా కడిగేసి నానబెట్టేశానండి. ఇప్పుడు దీనికి ఏంటంటే ఈ పేస్టు బెల్లం ఇవన్నీ కలిసిపోయాక మనం ఇప్పుడు డైరెక్ట్ వేసేసుకోవచ్చు అనమాట అండి రొట్టి. ఈ రొట్టిని చాలా సన్న సెగగాను కాల్చుకోవాలండి. పీచు అనేది లేకుండా ఏమన్నా ఉంటే కనుక జాగ్రత్తగా చూసుకుని సన్న సెగని ఇదిగో ఇది కలిసిపోయిందనమాట. ఇంకేమన్నా బెల్లం ముక్కలు అవి ఉంటే చక్కగా నానిపోయి కలిసిపోతాయి ఇవి. ఇంకా నూక నానక్కర్లేదండి, అదిగో సమానంగా ఉంది. ఇదిగో ఇప్పుడు దీన్ని ఏ రకంగా రొట్టె వేస్తానో చూద్దురు కానీ. ఇదిగోనండి స్టవ్ వెలిగించాను. మీరు మటుకు ముందర హైలో పెట్టి ఇదిగో నూనె వేస్తున్నాను. చక్కగా నూనె వేసుకుని ఇదంతా కూడా ఇది చాలా బల బలవర్ధకమైన ఆహారం అండి ఇది. అయితే మనకి చక్కగాను రక్తం పడుతుంది, ఎంతో ఇదిగా ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగాను పీచురు నేను చాలా జాగ్రత్తగానే వహించాను. అక్కడక్కడ పీచురు ఉంటే మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇదిగో బెల్లం కరిగింది. నూక కూడా నేను ముందరే నానబెట్టి కడిగి నానబెట్టానండి. ఎందుకంటే రేషన్ బియ్యం కొద్ది తేడా వస్తాయండి స్మెల్, అందుకని నాకు ఇష్టం లేక అలా కడిగాను అనమాట. ఇప్పుడు అదిగో చూసారా నూనె కాగింది. ఇదిగో రొట్టె చక్కగా దళసరిగా వేసుకుని సన్న సెగ పెడితే అదిగో అలాగే చాలా సన్నగా వేసుకోవాలి. అలా వేసి ఇంకా అంతకన్నా దళసరొద్దు. ఇప్పుడు మనం తగ్గించేద్దాం ఈ స్టవ్ని. చక్కగా తగ్గించి చాలా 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 స్లోగా అలా పెట్టి అప్పుడు దీంట్లోనూ ఇదిగో దీని మీద చూసారా నూనె ఎలా వస్తుందంటే నూనె పైకి వస్తుంది చక్కగా దీని మీదకి అలాగ నూనె పైకి వచ్చేలాగా అలా తిప్పుకోండి. తిప్పుకుని ఒక మూత వేస్తాను నేను జాగ్రత్తగాను, నెమ్మదిగా అలా కాలుతుంది అంతే. దాన్ని చూసుకోక్కర్లేదు. ఇంకా ఇది కాలాక మళ్ళీ తిప్పేటప్పుడు మీకు చూపెడతా. ఇదిగోనండి మీ అందరి కోసం కరకరలాడేలాగా కాల్చాను thatirotti. చాలా బాగుందండి ఇది. మీరు మీకు సరిపడా తీపి వేసుకోండి. నేనైతే ముప్పావు గ్లాసే వేశాను. ఒక గ్లాసుడు రవ్వ, గ్లాసుడు పేస్టు, ముప్పావు రవ్వ ఇది పెట్టాను.
మీరు ఈ రేషన్ బియ్యం అయితే కనుక ఆ రవ్వ కొంచెం గట్టిగా కడిగేసి వేడి వేడి నీళ్ళతో ఆ రవ్వ కడుక్కుని వాడేసేసుకుని అప్పుడు అది కలుపుకోండి. మీకు ఉడకటం కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇదిగో ఇలా చేశానండి thatirotti. ఇది మీరందరూ పెద్దవాళ్ళు పిల్లలు అందరూ తినచ్చు, ఎటువంటి తేడా చేయదు. ఇది ఆరోగ్యకరమైన రొట్టె అండి, బెల్లం అదే వేసాం కాబట్టి మీరందరూ ఇలా చేసుకు తినండి. మీ పెద్దవాళ్ళకి పెట్టండి, మీ పిల్లలకి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ మీరందరూ కూడా ఈ రొట్టె చేసుకుని మీరందరూ తిని నచ్చుతుంటే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you very much.